అందరికీ నమస్కారం నా పేరు రాజేంద్ర కుమార్ ఈరోజు నేను బాప్తీస్ని తీసుకున్నాను నేను హిందువుగానే పుట్టాను హిందువుగానే మేము అన్నిద్దాం అనుకున్నాను ఎందుకంటే దేవుని ఏ రూపంలోనూ చూడవచ్చని పుట్టిగా నమ్మిన వాణి మా అమ్మ కూడా నాకు ఆరాకంగానే చెప్పింది ఆవిడ పుట్టిగా కృష్ణుని యొక్క భక్తురాలు మా మామగారు కూడా శ్రీరాముని భక్తు భక్తుడు నా భార్య కూడా శ్రీరాముని భక్తురాలు అలాగే దేశంలో ఉన్న అన్ని గుడి చూసాం మరి రెగ్యులర్గా అన్నవరం వెళ్లి సత్యనవర్తం చేసుకునేవాళ్ళు తిరుపతి వెళుతూ ఉండేవాడిని అలాగే అమ్మ కోసం నార్త్ ఇండియా వెళ్ళినప్పుడు మోదిర అక్కడ తీసుకెళ్లి శ్రీకృష్ణ జనోత్సవాన్ని చూపించాను అట్లాగే నేను కూడా తర్వాత అయోధ్య కొత్తగా కట్టిన అయోధ్య రాముని దర్శించుకున్నాను ఆ తర్వాత కాశీకి వెళ్ళాను కాశీకి ఇది చేశాను కానీ హిందువుగానే ఎప్పుడు హిందూగానే వచ్చిన అన్ని రకాల ఇది చేస్తున్నా కూడా నా పర్సనల్ గాడ్గా జీసస్ క్రైస్ట్ని తీసుకున్నాను దానికి కొన్ని కారణాలు జీసెస్ క్రైస్ట్ గురించి మా పెదనాన్న దగ్గరగానే వీళ్ళని ఆయన చెప్పడం విని ఆయనలో ఉన్న మూహత్మ లక్షణ కొన్ని మహోన్నతమైన లక్షణాలు ముఖ్యంగా చనిపోయేటప్పుడు కూడా తను అప్పటిదాకా టార్చర్ పెట్టి చంపుతున్న వ్యక్తుల్ని వీళ్ళని క్షమించమని అడిగినప్పుడు నాకు అనిపించింది ఇది ఓన్లీ దైవ లక్షణం అని చెప్పేసి అందుకోసం స్వామి వివేకానంద గారు చెప్పినట్టుగా ఒక పర్సనల్ గార్డ్ ఉండాలి అనుకుని జీసస్ క్రైస్ట్ని నేను నా పర్సనల్ గార్డ్ అనుకున్నాను ఆయనే అప్పటికే నా తండ్రి లేడు కాబట్టి ఆయనే నా ఫాదర్గా అడాప్ట్ చేసుకున్నాను మరి ఆయన నాకు కావాల్సిన ప్రతిదీ అడిగేవాడిని ప్రతిదీ అలా మొన్నటిదాకా కూడా అంటే జస్ట్ లాస్ట్ ఇయర్ వరకు కూడా ప్రతిదీ నాకు ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలి డిమాండ్ అని అడగడం అన్నీ ఇచ్చేవాడు ఆయన ఇక్కడ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకో నేను హిందూని ఆయన కూడా ఆయన అడిగేవాడిని ఇచ్చేవాడు నేను జీసస్ దేవుడు అని అంటే కాదు సర్వసృష్టికర్తని జీసస్ రూపంలో చూస్తున్నాను ఎవరెవరు మనకు తెలియదు కదా రాముడో కృష్ణుడో ఎవరు మనం ఒక రూపంలో చూస్తామని నేను ఎందుకు నమ్మేవాడిని అందుకే ఆ రూపంలో చూస్తే నేను అడిగేవాడిని ఇచ్చేవాడు అందుకే నేను అనమాట సర్వసృష్టికర్త అందరినీ ప్రేమిస్తాడు మీరు హిందువా క్రైస్తువుడా ముస్లిమా లేక ఇంకో కూడా చూడరాయ మేము అందరి ప్రేమిస్తాడు అందరి మీ కోరికలు అడిగినప్పుడు ఆయన చిత్ర ప్రకారం మీకు ఇస్తాడు మీ కోరికలు కూడా మీరు చాలా నెరవేరుతుంటాయి ఎందుకంటే ఆయన బిడ్డలే కదా మీరైనా ఎవరైనా కూడా ఆయన బిడ్డలే కాబట్టి ఆయన క్రైస్తవంలో ఒక రకంగా కోరిక చూపించే దేవుడు కాదు కానీ నా బిడ్డలు నన్ను గుర్తించాలనుకుంటాడు అంతే కదా తండ్రి వేరే వాళ్ళందరినీ నాన్న అనుకుంటూ తిరుగుతూ ఉంటే బొమ్మలను అమ్మా అమ్మానన్నా అనుకుంటే తండ్రి బాధపడతాడు కదా అట్లా ఆయన కూడా నా బిడ్డలు నన్ను గుర్తించాలి అనుకుంటాడు నా మార్గంలో వెళ్ళాలి నేను ఇలా ఉంటే బాగుంటుందని చెప్పి అనుకుంటాడు సరే ఈ సందర్భంలో నేను లాస్ట్ ఇయర్ మహర్షి థర్టీ ఫస్ట్న దేవుడిని నాకు అడిగినవన్నీ ఇచ్చేటప్పటికీ ఒకసారి దేపించింది ఏమిటి నేను అడిగినవన్నీ ఇస్తున్నాడు కష్టమైన కూడా ఇస్తున్నాడు జర్నీ బస్సులో జర్నీ చేస్తున్నప్పుడు నా భార్య అని నేను దేవుణ్ణి దన్నం పెట్టుకుని అయితే తండ్రి అన్నీ ఇచ్చావు అసలు నువ్వెవరు నేను చేస్తున్నా ఏ సర్వశిష్టికర్తను నువ్వెవరు నువ్వెవరు నాకు తెలియాలి నువ్వే నాకు కావాలి నువ్వెవరో నాకు తెలియాలి నువ్వే నాకు కావాలి అని చెప్పేసి నేను దేవుణ్ణి ఏడుస్తూ ప్రార్థించాను ఆ తర్వాత నాకు ఇమ్మీడియట్గా నాకు అర్థమైంది ఏంటంటే నేను ప్యూర్గా ఉంటే తప్ప దేవుడు ఎవరో నాకు తెలియదు అందుకే ఆ రోజు నుంచి ప్యూర్గా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ప్యూర్ ప్యూర్గా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను వేదాలు చదువుతున్నాను భగవద్గీత చదివాను ఖురాన్ చదివాను బుద్ధాది ధర్మాలు చదివాను అలాగే ఈ చార్జీపీట్ల వాటిలో మిగతా జైన్ మతం గురించి అన్ని మతాల గురించి అందరి దేవుళ్ళ గురించి మొత్తం అంతా కూడా తెలుసుకుంటానే ప్రయత్నం చేస్తాను ఫేస్బుక్ ఫ్రెండ్స్కి చాలామందికి తెలుసు నేను అందులో ఉన్న మంచి అని రాశాను చెడు చెడు ఎక్కడ రాయలేదని మంచి రాశాను ఆ ప్రాసెస్లో బైబిల్ స్టడీ కూడా నేను అటెండ్ అవుతా ఉన్నాను బైబిల్ స్టడీలో టీమ్ అనే ఒక టీమ్ ద్వారా నేను బైబిల్ స్టడీ కూడా ఎట్లా ఇదే వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఇంకా నేను బైబిల్ చదవట్లేదు వాళ్ళు చెప్తున్నప్పుడు నాకు అర్థమైంది బాప్తిజం తీసుకోవడం అనేది మొదటి చెప్పి ఆ తర్వాత మనం అందరూ అంటే ఎవరైనా సరే జీసస్ మార్గంలో నడవాలంటే ఆయనలాగా బ్రతకాలి అని నాకు అట్రాక్ట్ అయ్యాను ఈ మొత్తం అన్ని చదువుతున్నప్పుడు పెద్దగా నాకైతే పెద్దగా నాకు దేవుడు నాతో మాట్లాడినట్టు అనిపించలేదు కానీ బైబిల్ చదువుతున్నప్పుడు కానీ లేకపోతే నాకు నిజంగా జీసస్ దేవుడా అని అనుకున్నప్పుడు యూట్యూబ్ల్లో ఏదైనా మామూలుగా జర్నీలో యూట్యూబ్లో పెడితే దాని క్లారిటీ ఏమైతే నాకు డౌట్ ఉన్నాయో అన్నింటికి క్లారిటీ అంటే జీసస్ నాతో మాట్లాడుతూనే ఉన్నాడు చాలా రోజులుగా చాలా రోజులుగా సరే నేను క్రిస్మస్కి వీడియో చేశాను శుభాకాంక్షలు చెప్తూ ఆ తర్వాత బైబిల్లోని విషయాలే ఓన్లీ క్రిస్ క్రిస్టియన్స్ని ఎటుకెట్ చేద్దామని మొదలుపెట్టిన వీడియోలు ఒక స్నేహితుడు మీరు పాపాల గురించి వీడియో చేయలేదంటే నేను పాపాల గురించి కూడా వీడియో చేశాను పాపాల గురించి వీడియో చేసినప్పుడు కోపం పాపం కోపం అంటే అధిక కోపం వచ్చి అందరి మీద ఇచ్చేస్తాం కదా మన కోపంలో మనం ఏం చేస్తాం తెలియదు అది పాపం అని చెప్పింది గర్వం పాపం అని ప్రౌడ్గా ఉంటే పాపం అని ఇతరులు జడ్జ్ చేయడం పాపం అని మరి అప్పుడు దాకా నేను చాలా మంచివాడిని అనుకుని ఎంతోమంది సహాయం చేస్తాను దేవుడు నన్ను వీళ్ళందరికన్నా నన్నే ముందు ఫ్రంట్లో పెడతాడు అనుకునే ఒక్కసారి నాకు సినిమా కంపెనీలో నాకు పాపాలన్నీ కనబడతా ఉన్నాయి ఇంకొకసారి మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఏడ్చి దేవుడికి తండ్రి నేను ఇప్పుడు దాకా చాలా మంచివాడు అనుకున్నాను నా పాపాలన్నీ నాకు చూపించావు నా పాపాలని క్షమించు నన్ను క్షమించు అని చెప్పేసి దేవుడిని ప్రార్థించి తర్వాత వెంటనే నాకు బైబిల్ ఇంకో వాక్యం నువ్వు అన్నయ్య అడిగితే ఇచ్చిన దేవుడిని పరిశుద్ధాత్మ అడిగితే వెంటనే నన్ను వర్షిద్దిగా వంచడానికి పరిశుద్ధ దేవుణ్ణి మిమ్మల్ని అడిగాను అక్కడి నుంచి జర్నీ ఎలా ఉందంటే ఐ వాజ్ ఫీలింగ్ రమండర్స్ హ్యాపీనెస్ హ్యాపీనెస్ బాధలు ఉంటాయి అని ఉంటాయి అవన్నీ వేరు కానీ బాధలు అవన్నీ ఇచ్చి మామూలుగానే హ్యాపీగా తీసుకుంటునే సంతోషం ఈ సంతోషం అందరికీ చెప్పాలి స్నేహితులు చెప్పారు చెప్తూనే ఉన్నా నేను చాలా హ్యాపీగా ఉన్నాను వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పాలి అందరికీ చెప్పాలి ఎందుకు హ్యాపీగా ఉన్నానంటే దేవుడిని నమ్మాను దేవుడు కనుగొన్నాను రుచి చూసి కనుగొన్నాను అందరిలాగా నాకు అద్భుతాలు చేశాడు కాబట్టి దేవుడిని నమ్మాల నేను దేవుడు నాకు ఎవరో తెలియకముందే నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాను కానీ దేవుడిని అడిగి ఎవరు నువ్వు ఎవరైనా కనుక్కున్నప్పుడు నేనే నిజమైన దేవుడిని అని చెప్పేసి నేను జీసస్ నాతో మాట్లాడాడు అనేక రోగా అనేక రకాలుగా అనేక సార్లు మాట్లాడాడు మాట్లాడిన తర్వాత నమ్మాను నమ్మిన తర్వాత అప్పటికి మళ్ళీ నేను బాప్తిసం అని నేను ముందుకు వెళ్తూ ఉన్నా ఎందుకంటే దేవుడు నమ్మితే చాలు బాప్తిని తీసుకుని వాళ్ళంతా నిజంగా ఉంటున్నారా వాళ్ళు అని ఫీలింగ్ నాకు తెలుసు కదా ఈ ఆత్మకు తెలుసు అని చెప్పినప్పుడు మళ్ళీ బైబిల్లో దేవుడికోసారి మాట్లాడాడు నీకు తెలిసే కాదు నువ్వు విట్నెస్ చెప్పాలి అందరికీ చెప్పాలి కదా విట్నెస్ అవ్వాలి కదా పైగా జీసస్ ఆయనే స్వయంగా జాన బాప్తిస్ట్ దగ్గరికి వెళ్ళి ఆయన బాప్తిస్ట్ తీసుకుంటాడు కాబట్టి ఆయన చెప్పింది చేయాలి ఈ మేధస్తో దేవుడిని వెదక్కూడదు ఈ మేధస్తో దేవుడి గురించి ఆలోచించకూడదు అని చెప్పి నమ్మి పూర్తిగా ఇక దేవుడి మీద ఆధారపట్టు మొదలుపెట్టాను చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు మా ఫాస్టర్ గారు బాప్తి గురించి ఒక సన్ చెప్పిన మెసేజ్ చెప్పినప్పుడు మిమ్మల్ని నాకు బాప్తిస్ట్ ఒకటి ఏమవుతుందని అడిగితే నిర్ణయం అండేషన్ తీసుకోవటం ఆ ప్రాసెస్లో ఈరోజు బాప్తీస్ తీసుకోవడం జరిగింది మరి స్నేహితులకి మిత్రులకి బంధువులకి అందరికీ కూడా మరి నా హ్యాపీనెస్ కానీ నా మాటలు కానీ పిచ్చివాళ్ళగా అనిపిస్తాయి ఎందుకంటే నేను చాలా మందిని నేను ఇలాగే పిచ్చివాళ్ళకి మాట్లాడుకునేవాడిని వీళ్ళంత్రా ఒక రకమైన ట్రామాలో ఉంటారు ఈ ఈరోజు నేను అనుభవించి చెప్తున్నా అనుభవించి చెప్తున్నా నిజంగా జీసస్ మన కోసం మన మన పాపాలు కడగబడ్డాయి ఈరోజు పాపాలు కడగబడ్డాయి నా గిల్టీ లేక ఈ హ్యాపీనెస్ కారణం ఏంటంటే ఆ గిల్టీ లేక మంచిగా ఉండేటప్పుడు నా హ్యాపీనెస్ ఉంటుంది జీసస్ మార్గంలో నడిచినప్పుడు నా హ్యాపీనెస్ ఈ సాక్ష్యం చేస్తూ నా కోసం మీ అందరినీ కూడా ప్రేర్ చేయమని ఈ మార్గాన్ని విడవకుండా ఇలాగే ఇంకా మరి జీసస్ మార్గంలో నడుచు జీసస్ నిజమైన బిడ్డగా ఆయన అయితే నేను అడాప్ట్ చేసుకున్నాను ఇప్పుడైతే ఆయన బిడ్డగా నేను ఎదగడానికి ఇష్టపడుతున్నాను ఇష్టపడేలాగా ఉండాలని మీరందరూ నా కోసం ప్రార్థన చేయమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను